Hi friends, welcome to Orey Macha YouTube channel. వచ్చే టీ20 ప్రపంచ కప్లో సెమీస్కి వెళ్ళే నాలుగు జట్ల పైన అయితే మన yuvraj singh మాత్రం అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ నాలుగు జట్లు సెమీఫైనల్కి వెళ్తాయని అయితే ఒక ప్రిడిక్షన్ రూపంలో చెప్పడం జరిగింది. అయితే ఏ నాలుగు జట్లు సెమీస్కి వెళ్తాయనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ 2024 వచ్చేసరికి మే ఎండింగ్ వరకు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ ఐపీఎల్ కంప్లీట్ అయిన తర్వాత టీ20 ప్రపంచ కప్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ టీ20 ప్రపంచ కప్ వచ్చేసరికి అమెరికా, వెస్టిండీస్ దేశాలు రెండు దేశాలు అయితే ఆతిథ్యం ఇస్తున్నాయి. అయితే టీ20 ప్రపంచ కప్ సంబంధించి షెడ్యూల్ ఇప్పటికే ఐసీసీ అయితే ప్రకటించడం జరిగింది. అయితే టీమిండియా మొదటి షెడ్యూల్ వచ్చేసరికి అన్ని మ్యాచ్లు కూడా అమెరికాలోనే జరగనున్నాయి. అయితే మన టీ20 ప్రపంచ కప్ సంబంధించి టీమిండియా జట్టును అయితే బీసీసీఐ అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఈ జట్టు పైన అయితే అటు కొంతమంది విమర్శిస్తున్నారు, కొంతమంది ప్రశంసలు కురిపిస్తున్నారు. ఓవరాల్గా మిక్స్డ్ టాక్ అయితే నడుస్తూనే ఉందని చెప్పుకోవచ్చు. అయితే టీ20 ప్రపంచ కప్లో ఇప్పటికే చాలామంది మాజీ క్రికెటర్లు మాత్రం అయితే సెమీఫైనల్కి వెళ్ళే జట్ల పైన అయితే ఒక ప్రిడిక్షన్ రూపంలో అయితే చెప్పడం జరిగింది ఇప్పటికే. అయితే మన team India star cricketer Yuvraj Singh మాత్రం అయితే మన టీ20 ప్రపంచ కప్లో సెమీఫైనల్ చేరే జట్ల పైన అయితే ఒక ప్రిడిక్షన్ రూపంలో చెప్పడం జరిగింది. అయితే మొదటగా వచ్చేసరికి సెమీఫైనల్కి వెళ్ళే నాలుగు జట్లు వచ్చేసరికి ఇవే అని కూడా చెప్పడం జరిగింది. టీమిండియా, ఇంగ్లాండ్, పాకిస్తాన్, ఆస్ట్రేలియా జట్లు మాత్రమైతే సెమీఫైనల్కు దూసుకెళ్తాయని మన yuvraj singh మాత్రమైతే ప్రిడిక్షన్ రూపంలో చెప్పడం జరిగింది. మన టీమిండియా వచ్చేసరికి టైటిల్ ఫేవరెట్గా అయితే బరిలో దిగే అవకాశం ఉంది. సెమీఫైనల్ నుంచి ఫైనల్ చేరే అవకాశం కూడా ఉన్నట్లయితే మన yuvraj singh మాత్రమైతే చెప్పడం జరిగింది. ఈ టీ20 ప్రపంచ కప్లో టీమిండియా హాట్ ఫేవరెట్గా అయితే బరిలో దిగుతుందని కూడా చెప్పడం జరిగింది. టైటిల్ గెలిచే అవకాశం టీమిండియాకే ఎక్కువ అవకాశాలు ఉన్నట్లయితే కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే ఇంగ్లాండ్ కానీ, పాకిస్తాన్ కానీ, ఆస్ట్రేలియా వంటి దేశాలు కూడా టైటిల్ ఫేవరెట్గా అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. డిఫెండింగ్ ఛాంపియన్ ఇంగ్లాండ్ వచ్చేసరికి ఈసారి సెమీఫైనల్కు వెళ్తుందని, అదేవిధంగా టీ20 ప్రపంచ కప్లో అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇంగ్లాండ్ జోస్ బట్లర్ నేతృత్వంలో వస్తున్న మా ఇంగ్లాండ్ టీం మాత్రం అయితే చాలా పటిష్టంగా ఉందని కూడా yuvraj singh మాత్రం అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్ విషయానికి వచ్చినట్లయితే గత టీ20 ప్రపంచ కప్లో మన పాకిస్తాన్ ఫైనల్ వరకు వెళ్ళడం జరిగింది. ఫైనల్లో ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోవడం జరిగింది. ఈ రన్నర్ అప్గా అయితే నిలవడం జరిగింది. అయితే ఈసారి మాత్రం అయితే పాకిస్తాన్ హాట్ ఫేవరెట్గా అయితే బరిలో దిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ టీ20 ప్రపంచ కప్లో మంచి మంచి ప్రదర్శన కనబరుస్తుందని అయితే yuvraj singh మాత్రం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆస్ట్రేలియా విషయానికి వచ్చినట్లయితే ఆస్ట్రేలియా ఇప్పటి వరకు మాత్రమైతే ఛాంపియన్గా నిలవడం జరిగింది. టీ20 ప్రపంచ కప్ 2024లో ఆస్ట్రేలియా మాత్రమైతే హాట్ ఫేవరెట్గా బరిలో దిగే అవకాశం ఉంది. వాళ్ళ టీం కూడా చాలా అంటే చాలా పటిష్టంగా కూడా ఉందని కూడా yuvraj singh చెప్పడం జరిగింది. ఈ టీ20 ప్రపంచ కప్లో ఆస్ట్రేలియా కూడా మంచి ప్రదర్శన అంటే మంచి ప్రదర్శన చేసే అవకాశం కూడా కనిపిస్తున్నాయని అయితే చెప్పడం జరిగింది. ఈసారి మాత్రం ఆస్ట్రేలియా కూడా సెమీఫైనల్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత మన టీమిండియా విషయానికి వచ్చినట్లయితే టీమిండియా స్క్వాడ్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగిందని మన yuvraj singh చెప్పడం జరిగింది. బౌలింగ్ పొజిషన్లో కానీ, బ్యాటింగ్ పొజిషన్లో కానీ, అదేవిధంగా ఆల్రౌండ్ పొజిషన్లో కూడా టీమిండియా స్క్వాడ్ మాత్రమే సూపర్గా ఉంది. టీ20 ప్రపంచ కప్లో టీమిండియా మాత్రం అయితే హాట్ ఫేవరెట్గా బరిలో దిగుతూ మంచి ప్రదర్శన కనబరుస్తుందని అయితే yuvraj singh టీమిండియాని మాత్రం అయితే కొనియాడడం జరిగింది. ప్రజెంట్ చూస్తుంటే రోహిత్ శర్మ కానీ, విరాట్ కోహ్లీ కానీ అందరూ కూడా ఫుల్ ఫామ్లో కొనసాగుతున్నారు. అది టీమిండియాకు కలిసి వచ్చే అంశం అని కూడా చెప్పడం జరిగింది. బౌలింగ్ పొజిషన్లో జస్ప్రీత్ బుమ్రా ఫుల్ ఫామ్లో ఉండడం టీమిండియా కలిసి వచ్చే అంశం కూడా అని yuvraj singh అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా yuvraj singh వచ్చేసరికి టీ20 ప్రపంచ కప్లో సెమీఫైనల్కి వెళ్ళే 4 జట్లు టీమిండియా, ఇంగ్లాండ్, పాకిస్తాన్, ఆస్ట్రేలియా జట్లు మాత్రమే సెమీఫైనల్ వెళ్ళే అవకాశం ఉన్నట్టు అయితే yuvraj singh ప్రిడిక్షన్ రూపంలో చెప్పడం జరిగింది. మరి చూద్దాం టీ20 ప్రపంచ కప్లో మన yuvraj singh యొక్క ప్రిడిక్షన్ కరెక్ట్ అవుతుందా లేదా అయితే చూడాలి. మరి టీ20 ప్రపంచ కప్లో మన టీమిండియా సెమీఫైనల్, ఫైనల్కి వెళ్ళి టైటిల్ గెలుస్తుందా లేదా అనేది అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.